అంబటి రాంబాబుకి అల్లుడి షాక్, మా మామ నీచుడంటూ వీడియో. ఏపీలో రాజకీయాలు క్లైమాక్స్కి చేరుకున్నాయి. మరో ఎనిమిది రోజుల్లో పోలింగ్ జరగనుండగా పార్టీలన్నీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి. అయితే మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరగనున్న వేళ సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మంత్రి అంబటి రాంబాబుకు షాక్ తగిలింది. ఆయన అల్లుడు గౌతమ్ విడుదల చేసిన వీడియో ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. సత్తెనపల్లి వైసీపీ అభ్యర్థి అంబటి రాంబాబుకు ఓటు వేస్తే పవిత్రమైన ఎమ్మెల్యే పదవి అపవిత్రం అవుతుందని రాంబాబు చిన్న అల్లుడు గౌతమ్ ఆరోపించారు. హైదరాబాద్లో డాక్టర్గా పనిచేస్తున్న గౌతమ్ ఈ మేరకు ఓ వీడియో విడుదల చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అంబటి రాంబాబుకు అల్లుణ్ణి కావటం నా దురదృష్టం. ఆయనకి వ్యక్తిత్వం లేదు, శవాల మీద పేలాలు ఏరుకునే రకం. ఇలాంటి వ్యక్తి నా జీవితంలో ఎదురు కాకూడదని రోజూ దేవుడికి దండం పెట్టుకుంటా. ఈ విషయం ఇప్పుడెందుకు చెప్తున్నానంటే ఆయన పోటీ చేసే పదవి అలాంటిది. ఎమ్మెల్యే అంటే విలువలు, మంచితనం ఉండాలి, బాధ్యత ఉండాలి. వంద శాతం కాకపోయినా కనీసమైనా ఉండాలి. అలాంటివి కొంచెం కూడా లేని వ్యక్తి ఆయన. నిసిగ్గుగా పెద్ద గొంతు వేసుకొని అబద్ధాన్ని కూడా నిజం చేయగలమనే కాన్ఫిడెన్స్తో బతుకుతారు. ఎంత లేకి పని అయినా చేసి సమాజంలో చాలా గౌరవంగా బతుకుతామని అనుకుంటారు. ఇలాంటి వ్యక్తికి ఓటేస్తే చెడుని మనమే ప్రోత్సహించినట్టు ఉంటుంది. ప్రజలు గమనించి మంచి వ్యక్తికి ఓటు వేయాలి అంటూ గౌతమ్ వీడియో విడుదల చేశారు.